Dharmapuri Arvind ఒక ఫైర్ బ్రాండ్, నిజంగా నాకు ఇష్టమైన నాయకుడు Dharmapuri Arvind. Dharmapuri Arvind కావచ్చు, రఘునందన్ రావు కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, వీళ్ళు మంచి నాయకులు, నిజంగా చెప్పుకోవాలి. అయితే ప్రచారానికి దూరం ఏమైంది ధర్మపురి అరవింద్ అన్న? ఏమైంది, ఎందుకు వస్తలేడు? ఇప్పటి వరకు ఎక్కడ పాల్గొనని ఎంపీ అరవింద్ తాను ప్రతిపాదించిన అభ్యర్థికి టికెట్ ఇవ్వకపోవడమే కారణమా? ఏ అభ్యర్థిని ప్రకటించిండంటే బొంతు రామ్మోహన్ని ప్రకటించిండు. బొంతు రామ్మోహన్ ఆల్రెడీ గతంలో ఆయన బీజేపీ క్యాండిడేట్ ఏబీవీపీలో. అయితే ఆయనని ప్రపోజల్ ఆయన పేరు తీసుకొచ్చిండు. ఎందుకంటే ఆయనని ఇప్పుడు ఆయనేమో కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, ఈయననేమో ఆయన పేరు ప్రపోజల్ పెట్టిండు. పెడితే బీజేపీలో ఎట్లా ఉంటుంది, ఈనరు. అయితే ఇప్పటి వరకు ఎక్కడా కూడా ప్రచారంలో పాల్గొనలే. ఇక అభ్యర్థి కంటే మరి అభ్యర్థికి బీజేపీలో ఎట్లా ఉంటుంది అంటే సీనియర్లకు ప్రిఫరెన్స్ ఇస్తారు ఎక్కువ. అయితే ఈయన పేరు ప్రతిపాదించిన ఆయన తీసుకోలే. వాస్తవానికి ఏంటంటే మరి ఆయనని ప్రతిపాదించినా కానీ గెలిచే అభ్యర్థి కాదు. మరి ఎందుకు అనుకున్నారా, మరి ఎవరు లాబింగ్ చేసిర్రా తెలియదు. కాకపోతే ఏంటంటే అక్కడ ఓన్లీ లాబింగ్ ఎవరిది నడుస్తుంది అంటే కిషన్ రెడ్డిదే నడుస్తుంది బీజేపీలో. అధ్యక్షుడు ఎవరున్నా కిషన్ రెడ్డి షాడో అధ్యక్షుడే, ఆయన కనుసన్నలనే రాష్ట్రంలో అన్నీ జరుగుతాయి. స్టార్ క్యాంపెయినర్ లిస్టులో ఉన్నా పట్టించుకొని ధర్మపురిని ఈయన పట్టించుకుంటలేడు, వాళ్ళు పట్టించుకుంటలేరు. మాస్ క్యాంపెయిన్ లిస్టులో కూడా చోటు కల్పించని పార్టీ అంటే ఎన్ల చోటు కల్పించలేదు, మరి ఎందుకు ఈయన దూరం పెడుతుంది మరి అంటే దేనికోసమో తెలుస్తుంది. ఏం చేసినా కానీ ఈయనకు ప్రజలల్లా ఉన్నది, ఏది ఏమన్నా కానీ ఈయనకు ప్రజలల్లో ఒక వర్త్ ఉన్నది, వర్త్ఫుల్ క్యాండిడేటు. ఎవరినైనా కరెక్ట్ సమాధానాలతో ప్రశ్నిస్తుంటాడు. ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలకు బాధ్యతలు, అరవింద్కు మాత్రం నో ఛాన్స్. ఏం చేస్తారో చూద్దాం, నో ఛాన్స్. ఏం చేస్తారు, ఏం చేయలేరు ఈయనని. ఎందుకంటే ఇటువంటి వాళ్ళని కోల్పోతే మీరు మొత్తానికే కోల్పోతారు. ఇప్పటికే గుడ్డి గుడ్డిగా ఉన్నది రాష్ట్రంలో బీజేపీ పార్టీ, ఆ గుడ్డి గుడ్డికి మాత్రం మొత్తం గుడ్డి అయిపోతుంది. కాబట్టి వీళ్ళని ఎంత చేసినా ఇటువంటి వాళ్ళని బీజేపీ తనంతలా తానే తొక్కుకుంటుంది లోపలికి. అక్కడ రాజా సింగ్ని, ఇక్కడ ఈయనను కొద్దిగా దూరం పెట్టి రాజా సింగ్ని, ఇంకా తర్వాత ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళని, అక్కడ ఈటల రాజేందర్ని కూడా ఒత్తిపట్టిరు. ఇట్లా ఇట్లా చేసుకుంటారు అన్నట్టు వీళ్ళు. ఎందుకంటే పార్టీ ఇక్కడ లేస్తే మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడ దిగుతారన్న భయంతో పార్టీని లేవనియరు తెలంగాణలో. వీళ్ళ పరిస్థితి అంతే. తెలంగాణలో ఎన్ని రోజులున్నా కిషన్ రెడ్డి గారు పక్కకు జరిగితే తెలంగాణలో బీజేపీ ఏమన్నా లేస్తే లేస్తుంది, లేకుంటే లేవదు. ఈయనకన్నా అప్పచెప్పాల్సిండే బాధ్యతలు, ఈయన కన్నా లేకుంటే రఘునందన్ రావు కన్నా, ఇంకా బండి సంజయ్ కన్నా, వీళ్ళ ముగ్గురికి ఇస్తే కొంచెం బీఆర్ఎస్ మొత్తం వీళ్ళు గుమ్మేసుకుంటారు. ఎంపీ ఎలక్షన్లలో ఎట్లా చేశారు, బీఆర్ఎస్ ఓట్లు మొత్తం ఇటు పడిపోయినాయి. మళ్ళీ వీళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తే బీఆర్ఎస్ ఎట్లయినా ఖాళీ అవుతుంది. మరి దాన్నన్నా వీళ్ళు కవర్ చేసే శక్తి వీళ్ళ దగ్గర ఉన్నది. ఇటు వీళ్ళు అటు కాంగ్రెస్, కాంగ్రెస్కు బీజేపీకి రెండింటి మధ్యనే యుద్ధం జరుగుతుంది. బీఆర్ఎస్ భూస్థాపితం అయిపోతుంది. నేను ఇంతకుముందు కూడా చెప్పిన, దున్నపోతులు కొట్లాడుతుంటే మధ్యలో పోయి దూడపోయి సచ్చిందంట అన్నట్టు. ఇప్పుడు సేమ్ పరిస్థితి ఎంపీ ఎలక్షన్లలో అదే చెప్పిన, ఈ రెండు కొట్లాడుతూనే మధ్యలో వచ్చింది బీఆర్ఎస్ వచ్చి చచ్చిపోయింది. సేమ్ అట్లనే వీళ్ళకి ఇస్తే వాళ్ళ ఓట్లన్నీ కొంచెం స్ట్రాంగ్గా తయారు చేసుకుంటారు. అప్పుడు కాంగ్రెస్ బీజేపీ హోరాహోరీ కొట్లాడవచ్చు రాష్ట్రంలో, బాగుంటుంది.